Hi hello guys, welcome back to our channel Aswini Klinkara. నేను మీ బ్రహ్మరాణి. సో అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మా ఇంట్లో చాలా అంటే చాలా వర్క్ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది. ఎలా అంటారా, అన్నీ కొన్ని కొన్ని ఉంటాయి కదా, సో శుభ్రం చేసేసుకొని ఇంక పండగ అయితే సెలబ్రేట్ చేసుకుంటున్నాం మేము కూడా. మీకు చూపిస్తాను ఎట్లా జరిగింది.
సో ఇలా ఉదయాన్నే తెల్లవారుజామున లేచి వాకిలి శుభ్రం చేసేసుకొని కల్లాపు చల్లేసేసి ఇంకా పద్మ ముగ్గు, పీటక ముగ్గు వేసేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించేసుకున్నాం. అండ్ ఇక్కడ ఇంటి ముందు అంటే గుమ్మం ముందు కూడా ఇలా బియ్యం పిండితో చక్కగా ముగ్గు వేసుకొని పీడక ముగ్గు అండ్ గడపకి పసుపు కుంకుమ బియ్యం పిండితో ముగ్గులు వేసేసుకొని చాలా చక్కగా అలంకరించేసుకున్నాము. అండ్ ఇలాగా వాకిట్లో కానీ గడప ముందు కానీ ఇలా బియ్యం పిండితో వేసుకోవడం వల్ల చాలా మంచిది, చాలా లాభాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి నుంచి ఆషాఢ మాసం స్టార్ట్ అయింది, ఈగలు ఏదైనా సరే ఎక్కువ వస్తాయి, కీటకాలు చిన్న చిన్న ఎక్కువ వస్తాయి. కాబట్టి మనం ఇలా ఇంటి ముందు ముగ్గు వేసుకోవడం వల్ల అవన్నీ రాకుండా బయట ఉండిపోతాయి. అండ్ ఇవి ఇవన్నీ ఎందుకు చూపిస్తున్నా అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల దుప్పట్లు అవన్నీ ఉతుక్కోవాల్సి వచ్చింది. పండగ రోజు చాలా పనులు చాలా పనులు పడినాయి, పుష్కలంగా ఉన్నాయి చేతి నిండా. అండ్ నెక్స్ట్ ఏమో దేవుళ్ళు దేవుడి పటాలను కూడా శుభ్రం చేసేసుకుంటున్నాము. దేవుడి గదిని అన్ని క్లీన్ చేసేసుకొని లోపల ఆ పటాలను పెట్టేస్తాము, మెయిన్ మెయిన్ పటాలు పెట్టేసాము. ఇంకా మిగతావి తుడిచేసుకుంటు తుడిచేసుకుంటున్నామండి. సో తొలి ఏకాదశి చాలా ప్రాముఖ్యత ఉంది, ఉపవాసం చేస్తే ఇంకా మంచిదంట. మెయిన్ తొలి ఏకాదశి కావాల్సిన మనకి పేలాల పిండి కదా, సో అది కూడా తెచ్చేసుకున్నాము. విష్ణుమూర్తి, తులసి, మారేడు చెట్లు కూడా శుభ్రం చేసేసుకొని కింద ఇలా ముగ్గులు వేసేసుకొని పక్కన పెట్టేసేసుకున్నాము. అండ్ ఇది చూసారా అండి, ఈ చెట్టు పేరు నాకు పసుపు పూల చెట్టు అని నేను చాలాసార్లు విన్నాను. కానీ చెట్టు మొగ్గలు ఉంటాయి కదా, అవి పీకి మనం తల మీద టప్ టప్ అని కొట్టుకుంటే భలే ఉండేవి కదా, మనం చిన్నప్పుడు ఆడుకుంటాం అవి ఎక్కువగా. నాకు తెలిసి అందరికీ ఇది తెలుసు అనుకుంటా. అండ్ ఇవి కాసేపు అయినా చాలా ముద్దుగా ఉంటాయండి, అలంకరించుకున్న చూడ్డానికి చాలా బాగుంటాయి. సో ఇంకా మా పనులు మేము చేసేసుకుంటున్నాము. ఇలాగా మన గ్రామ దేవత ఉంటారు కదండి, మన గ్రామ దేవత ఉంటారు కదా, సో ఇలాగ మేము ఇలా దానికి బొట్లు పెట్టేసి అమ్మవారికి పోలేరమ్మ తల్లి బొట్లు పెట్టేసి ఇలా పక్కన పెట్టేసాము. అండ్ ఈరోజు మా ఇంట్లో టూ అకేషన్స్ ఉన్నాయి, మా అన్నయ్య పుట్టినరోజు అండ్ తొలి ఏకాదశి. సో సందర్భంగా ఈ రోజు అయితే చాలా అంటే చాలా పనులు పడిపోయినాయి. టిఫిన్ చేయడానికి కూడా ఇంట్లో కుదరలేదు, చాలా లేట్ అయిపోయింది. అందుకని మా నాన్నకి మేము టిఫిన్ తీసుకురామని చెప్తే మా నాన్నేమో ఎప్పుడుకో తీసుకొచ్చాడు. ఎప్పుడుకో తీసుకొచ్చాడని మీరు ఎందుకు అనుకుంటున్నారా? మా నాన్న టిఫిన్ అక్కడ చెప్పేసి కట్టేసి పక్కన ఉంచండి అని చెప్పేసి గుడికి వెళ్ళాడంట. నాకేం తెలుసు, నేను మా నాన్న ఇంకా రాలేదని వెళ్తే గుడి డౌట్ వచ్చింది, అందుకే గుడికి వెళ్తే గుళ్ళో ఉన్నాడు, ప్రసాదం తెచ్చుకో తెచ్చేసుకున్నాడు. అండ్ మా అమ్మ చెప్పేసింది, నాకు తెలియదు ఏం తెచ్చాడు, నేనేం చెప్పలేదు. ఇంక మా అమ్మని అడిగితే ఏం తెప్పించామ్మా అంటే రెండు ఇడ్లీ పొట్లాలు తెమ్మన్నా, ఓ పూరి పొట్లం తెమ్మన్నా అన్నయ్య కోసం అని చెప్పింది. సర్లే అని ఆయన దావలు రెండు పొట్లాలు ఇడ్లీలు అన్నాను, అదే జరిగింది. ఒక పొట్లం ఇడ్లీ పొట్లం, ఒక పొట్లం పూరి, ఒక పొట్లం దోశ తీసుకొచ్చాడు. ఇంక మా అమ్మాయి ప్రసాదం పెట్టించుకొని తింటుంది. బెల్లల పిండి, అయ్యవారి శివయ్య అభిషేక ప్రసాదం, పొంగలి, పులిహోర. నాకైతే శివయ్య అభిషేకం అది ఎట్లయినా ఉండి నాకైతే చాలా అంటే చాలా ఇష్టం. నేను తినేసేస్తాను ఎక్కువగా. సో నేనైతే ఫస్ట్ అయితే ఇప్పుడు టిఫిన్ చేసేద్దామని జస్ట్ అలా ప్రసాదంలా తీసేసుకొని పక్కన పెట్టేసుకున్నా. మధ్యాహ్నం పూట అభిషేక ప్రసాదం అయితే మొత్తం తినేస్తాను నేనే. తొలి ఏకాదశి యొక్క ప్రాముఖ్యత ఏంటంటే, తొలి అంటే మొదటి, ఏకాదశి అంటే చంద్రమాసంలో వచ్చే పదకొండో రోజు, చాంద్రమాసం నుంచి వచ్చే పదకొండో రోజుని ఏకాదశి అంటాం. దీన్ని తొలి ఏకాదశి. దీన్ని విష్ణుమూర్తి యోగ నిద్రలో వెళ్ళి మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి అంటే ఉత్థాన ఏకాదశికి మళ్ళీ యోగ నిద్ర నుంచి బయటకు వస్తాడని పురాణం ఉంది. ఇది దీని యొక్క ప్రాముఖ్యత విశిష్టత ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే నిన్న నేను వీడియో అప్లోడ్ చేశానండి, దాన్ని వెళ్ళి చూసేయండి. అండ్ ఇక్కడ మా డాడీ కన్నయ్యని మన కన్నయ్యని కడిగి శుభ్రం చేసేసేసాడు, నీళ్ళభిషేకం చేస్తాడు, రెడీ చేస్తాడు కన్నయ్యని కూడా అక్కడ పెట్టేసి. అండ్ మా అన్నయ్య పుట్టినరోజు అన్నా కదా, మీ మంచి మనసుతో కూడా మా అన్నయ్యని దీవించేసేయండి తొందరగా. సో మా అన్నయ్యకైతే మా నాన్న అమ్మ దీవించేసి లడ్డు పెట్టేశారు, నేను లడ్డు పెట్టేసేసా. మా అన్నయ్య నాకు పెట్టక ముందే మా నాన్న లడ్డు నోట్లో కుక్కేశాడు, నా పుట్టినరోజు చేసినట్టుగా అట్లా చేస్తాడు. ఇంక ఇలా సెల్ఫ్ వీడియో తీసేసుకున్నాము. మీరు కూడా విష్ చేసేయండి మా అన్నయ్యని. Once again wish you many more happy returns of the day అన్నయ్య. సో వీడియో అయితే కొంచెం నిన్న నిన్నటిది నిన్న పుట్టినరోజు కాబట్టి లేట్ అయింది, ఈ రోజు పెట్ ఈ రోజు పెట్టాము. సో మీ అందరి దీవెనలు ఆశీస్సులు మా అన్నయ్య మీద కూడా ఉండాలని కోరుకుంటున్నానండి. సో ఫైనల్లీ అయితే we celebrated two occasions in our life today. ఈ రోజు మా జీవితంలో రెండు పండుగలు ఒకేసారి చేసేసుకున్నాము, తొలి ఏకాదశి అండ్ బర్త్డే. మా తొలి ఏకాదశి రోజు మా పూజా విధానం ఇలా జరిగిపోయింది. సింపుల్గా స్టైల్గా భలే జరిగిపోయిందండి. అమ్మవారికి విష్ణుమూర్తి లక్ష్మీదేవి కటాక్షాలు అందరి మీద, మన ఫ్యామిలీ మెంబర్స్ సబ్స్క్రైబర్లు మన సబ్స్క్రైబర్లు అందరి మీద కూడా ఉండాలని కోరుకుంటున్నాం, మా మీద కూడా. అండ్ ఇంకా దేవుడి ప్రసాదం పూజ అంతా అయిపోయినా దేవుడి ప్రసాదం తీసుకోకుండా ఉంటే ఎలా? సో అందుకే మా అన్నయ్య అయితే ప్రసాదం అయితే పనిచేశాడు మాకు కూడా. ఎంత పూజ చేసినా ఏ గుడికి వెళ్ళినా దేవుడి ప్రసాదం మాత్రం తీసుకోకుండా రాకూడదంట.
మేము భోజనం చేస్తున్నామండి. మీరందరూ భోజనాలు అయ్యి ఉండి అనుకుంటున్నాము. మా ఐటమ్స్ వచ్చి ఏమిటంటే, భగవాన్ గారు చూపించండి. ఇవ్వండి కేసరి, పొంగలి, పులిహోర, మామిడికాయ పచ్చడి, టమాటా పప్పు, అన్నము.
రైస్.
మా వారు తింటున్నారు.
మా డాడీ ఎక్స్ట్రా కారం ముందు వేసుకున్నారు. అండ్ పెరుగు పెరుగు గిన్నెలో ఉంది.
పెరుగు పెరుగు ఎలా ఉంది? పెరుగు ఇదిగో పెరుగు ఇక్కడ ఉంది. మా అమ్మాయి అయితే బొచ్చు కదా పెట్టుకోలేదు.
సో సో నేను బొచ్చు కాబట్టి బొచ్చు గిన్నెలో తినాలి కాబట్టి వీళ్ళ వీడియో తీసేసి ఇదిగోండి. మీరంటే ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ అంటే చేసేసుకోండి. మా నాన్నగారు చెప్తున్నారు, ఇంత చేస్తున్నాం కదా వీడియోస్ని.
లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇదిగోండి నేనైతే కారం ముందు నోట్లో వేసుకుని వాళ్ళకి వడ్డించేసేసాను. సో మా నాన్న ఏమో మన నన్ను నన్ను తినేసేయమన్నాడు. ఇదిగోండి మన బొచ్చ, ఈ బొచ్చలు అన్నీ వేసుకొని తిన్నాం.
ఫస్ట్ ఫస్ట్ పొంగలి స్వీటు.
పుట్టినరోజు బాబు.
పుట్టినరోజు బాబు నీదే.
సరే, ఉన్న అందరు బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్.
హాయ్
ఒక లైక్, ఒక షేర్, ఒక సబ్స్క్రైబ్. మీకు మరిన్ని మంచి వీడియోస్ వస్తాయి.
చెప్పు.
యో చెప్పు.
మీరు ఒక లైక్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఉంటామండి. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నామండి.
పప్పు నేనే చేశానండి.